సేవావృత్తిని స్వవృత్తి అన్నారు. అనుష్ఠానంలో ఉండాల్సిన అవధానాన్ని, అనంతరం పొందే అవమానాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ మాటలు అని ఉంటారు. అయినా తప్పదు, ఎవరూ స్వతంత్రులు కారు. ఏదో రకంగా సర్వులు ఎవరినో ఒకరిని సేవింపక తప్పదు. బ్రతుకు కోసమే కాదు, ప్రేమ వల్ల, బాంధవం వల్ల, స్నేహం వల్ల, బాధ్యత వల్ల, ఆండుశంస్యం వల్ల, ప్రయోజనాపేక్ష వల్ల, అవతలవాడి అధికార పరిధిలో తామున్నందువల్ల, ఇలా రకరకాలుగా ఉంటుంది సేవా విధానం. అయితే కొందరిని సేవింపక తప్పక మరో గతి లేక సేవిస్తాం. దినదినగండం వెయ్యేళ్ళ ఆయుస్సుగా సేవిస్తాం. ఎన్నాళ్ళు ఈ శిక్ష దేవుడా అనుకుంటూ రోజులు లెక్క పెట్టుకుంటూ సేవిస్తాం. కొందరిని అట్లా కాదు, వారి సేవ వల్ల ఒక తృప్తి, ఆనందం కలుగుతాయి. సేవ భారంగా అనిపించదు, భాగ్యంగా కనిపిస్తుంది. జీవితం చరితార్థమయ్యిందనిపిస్తుంది. అయితే ఎట్టివారి సేవలో ఈ అనుభవం లభిస్తుందో వివరించి ఇదిగో వీరిని సేవింపదగును సుమండి అంటున్నాడు నీతికారుడు. యో వేత్తి పురుషసారం జ్ఞానైర్యుక్తః కృతం ననాశయతి అపరాధానపి మృషతే సానుక్రోశః సఖలు సేవ్యః. తనను సేవిస్తున్న మనిషి అంతఃసారాన్ని ఎరిగి జ్ఞానవంతుడై ఉపకార స్మృతి కలిగి తప్పులను క్షమించే ఔదార్యంతో జాలిగుండె కలవాణ్ణి సేవించాలి. మనం కొలిచే వ్యక్తికి మన అంతఃసారం తెలియాలి. సాధారణంగా చాలామందికి తమ దగ్గర పనిచేస్తున్న వాళ్ళ పట్ల చాలా ఎల్లిదప్పు చూపు ఉంటుంది. వాళ్ళ బుద్ధిని కానీ వ్యక్తిత్వాన్ని కానీ లెక్కపెట్టరు. అసలు అలాంటివి వాళ్ళకి ఉంటాయా అని కూడా గుర్తించరు. చీటికి మాటికి చిరమురలాడతారు, కాస్తకే కస్సుమంటారు, కొన్నిమార్లు అమానుషంగాను ప్రవర్తిస్తారు. తమ దగ్గర పనిచేస్తున్నాడన్న ఒక్క కారణం చేత అవతలవాణ్ణి హీనంగా, నీచంగా, బానిసలా చూస్తారు. అది తప్పు. వీడు ఏ పని చెయ్యనివ్వండి, వీడికి ఓ బుద్ధి అంటూ ఉంటుంది. వీడి యజమాని కంటే వీడే ఒకప్పుడు బుద్ధిమంతుడు కావచ్చు, ధీటైన వ్యక్తిత్వం ఉంటుంది. యజమాని వాటిని గుర్తించాలి. అప్పుడే వాణ్ణి గౌరవిస్తాడు, కనీసం సాటి మనిషిగా చూస్తాడు. సేవకుడు యజమాని నుంచి అపేక్షించేది దీన్నే. ఎదుటివాని అంతఃసారాన్ని గుర్తింపగల, గుర్తించి గౌరవింపగల గుణం యజమానిలో ఉండాలి. ఇది ప్రధానం. పలు రంగాల పరిచయం, ఆయా విషయాల అవగాహనం కలవాడు కావాలి సేవింపబడేవాడు.
తెలిసిన వాణ్ణి సేవిస్తున్నానన్న తృప్తి వీడికుంటుంది. వాడు తన తెలివిచేత తనకు నష్టం రాకుండా వాటికి కష్టం కాకుండా పని చేయించుకోగలుగుతాడు. తాను తెలిసిన వాడైతే తనకు సుఖం, ఆ చేసేవాడికి సుఖం. వీటికి తోడు వానిలో ఉపకార స్మృతి ఉండాలి. చాలామందికి ఇది ఉండదు. ఉపకార స్మృతి ఎందుకు ఉండాలి? మనం జీతం ఇస్తున్నాం, వాడు సేవ చేస్తున్నాడు, ఇందులో ఆర్ద్రతా బంధాలు ఎందుకు అని అనుకుంటారు చాలామంది. నిజమే, జీతం ఇస్తున్నావు, పని చేస్తున్నాడు. సైనికులకు వారు చూపిన ధైర్య సాహసాలకు బిరుదులు పతకాలు ఇస్తూ ఉంటారు. ఎందుకు? జీతాలు ఇస్తున్నారుక. అవి ప్రోత్సాహకాలు. తాను చేసిన దాన్ని ప్రభుత్వం గుర్తించిందంటే వాడికి కలిగే తృప్తి ఇంత అంతా కాదు. అందుకే పరిశ్రమలలో కూడా ఇన్సెంటివ్లు, ఇతరత్రా కెరీర్ అడ్వాన్స్మెంట్ పథకాలు మొదలైనవి. కొందరుంటారు, నిన్నటిది నేడే మర్చిపోతారు. ఎన్ని చెయ్యండి వాటి స్మరణమే ఉండదు. పని అయ్యాక దాసుల్ని శిష్యుల్ని అభినందించమంటోంది నీతి. కార్యాంతే దాస శిష్యాశ్చ అని. ఎంత చేసినా ఇంకా చెయ్యి ఇంకా చెయ్యి అనటం యజమాని అలవాటు అనవచ్చు. అయితే బాగా చేసేవు, సంతోషం, మరి కాస్త చేస్తే మనం వేగం ఒడ్డున పడతాం అని వాణ్ణి తనతో కలుపుకుంటే ఏనుగెక్కినంత సంబరపడిపోతాడు. ద్విగుణితోత్సాహంతో పని చేస్తాడు. దీనికి యజమాని పెట్టుబడి ఏమీ అక్కర్లేదు, కాస్త పెద్ద మనసు ఉంటే చాలు. ఈ దృష్టితోనే పరిశ్రమలలో కార్మికుల భాగస్వామ్యం అన్న నినాదం ఏర్పడింది. కొందరుంటారు, ఎన్నో చేయించుకుంటారు, చేసినంతకాలం బాగానే ఉంటుంది. గ్రహచారం చాలక కాస్త ఏమని తప్పిదం కావిస్తాడు సేవకుడు, అంతే. ఇంతకాలం చేసిందంతా కనపడదు. ఆ ఒక్క తప్పును భూతద్దంలో చూపించి తోలనాడిపోమంటారు. ఎంత చేశాడు నీకోసం? జీతంతో పనిని తూకం వేసి చేశాడా? లేదే. అహోరాత్రులు కానిది కూడనిది అనకుండా నీ కాళ్ళు కడిగాడే, నీ అరకాలి ముళ్ళు తన పంట ఆగేడే. ఈవేళ కాలం కర్మం కలిసిరాక తప్పిదం జరగ్గానే గుండబద్దలు కొట్టడమేనా? ఉపకారస్మృతి కలవారైతే కానీ అపరాధ సహత్వం ఉండదు. ఉపకారస్మృతి ఉండాలంటే వాడు అన్నీ తెలిసినవాడు కావాలి. ప్రస్తుతం క్షమించాలంటే వాడి అంతఃసారం తానెరిగినవాడు కావాలి. అప్పుడే వీడిని తిట్టి పొమ్మంటే ఎలా? పాపం సమర్థుడు, అన్నీ తెలిసినవాడు, ఎంతో చేశాడు, ఈవేళ ఎందువల్లనో పొరపడ్డాడు. పోనీలే, మనిషన్నాక ఆ మాత్రం పొరపాటు జరగదా? మళ్ళీ ఇంతటి వాణ్ణి మనం వెతుక్కోవద్దా? వాడు మరో మంచి ఆశ్రయాన్ని సంపాదించుకోవాలి కదా. పోనీ మరోణ్ణి పెట్టుకుందామంటే ఏమో వాడు మట్టుకు పొరబడడన్న విశ్వాసమేముంది?
పొరపడడం సర్వసాధారణం. యోగ్యతలు వెతుక్కోవాలి. అవన్నీ ఉన్నాయి వీడికి. అపరాధం సహిస్తే అంతా చక్కబడుతుంది అనుకోగలవాడు కావాలి యజమాని. ఇందుకు వాడు జాలిగుండె కలవాడు కావాలి. అది లేకపోతే సానుభూతి, అనుకూల స్పందన ఉండవు. అంచేత సేవిస్తే ఇట్లాంటి వాణ్ణి సేవించాలి.